ఏమీ లేని దగ్గర పచ్చటి పొలాలలో వేల ఎకరాలు సేకరించి ఒక నగరాన్ని నిర్మించాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి అని అడిగితే ఎవరికైనా తెలిసిన సమాధానం కొన్ని సామాజిక ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు, తన అనుకున్న వాళ్ళకు మేలు చేయాలి, తన అనుకున్న వాళ్ళకు ప్రజలకు కాదు. వీటన్నిటికీ మించి ఇంకొకటి ఉంటుంది, నా పేరు చరిత్రలో నిలిచిపోవాలి, ఈ నగర నిర్మాత చంద్రబాబు నాయుడు అనే పేరు మొత్తం ఇంకా చరిత్రలో మిగిలిపోవాలని చెప్పి అటువంటి కోరిక మిగిలిపోవాలి అనే కోరిక. సో ఆ కోరిక ఫలితమే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మిగిలిన ప్రాంతాల దగ్గర కావాల్సిన డెవలప్మెంటు, మిగిలిన ప్రాంత ప్రజలకు దక్కాల్సిన ప్రయోజనాలు అన్నీ మేము అమరావతికే తాకట్టు పెడతాం, మీరు అమరావతిలో లేసే బిల్డింగులను చూసి సంతోషపడండి అని చెప్పి చెబుతూ ఉన్నారు. అమరావతి పేరు మీదేమో విచ్చలవిడిగా అప్పులు చేస్తారట, మిగతా రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్పులు తీర్చాలట. అందరూ రాష్ట్ర ప్రజల పేరు మీద అప్పు చేసి అక్కడేదో బ్రహ్మాండంగా స్థలాల రేట్లు పెంచి ఆ ప్రయోజనమేమో కొందరు వ్యక్తులకు కల్పిస్తారట. సో కొందరు వ్యక్తులకు ఆర్థిక ప్రయోజనాలు కలిగించడం కోసం రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్పులు తీర్చాలట. రాష్ట్ర ప్రజలు వాళ్ళకి దక్కాల్సిన హక్కులన్నీ కనుక పోగొట్టుకోవాలి. ఇప్పటికిప్పుడు బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేదు? ఇప్పటికిప్పుడు మరి సూపర్ 6కి సంబంధించి కనీసం ఏది ఎందుకు అమలు చేయట్లేదు? ఎందుకంటే అంత అమరావతి, అమరావతి, అమరావతి అండ్ పైపెచ్చు అమరావతి అనే దగ్గరికి ఆగలేయన అమరావతిలో ఐకానిక్ భవనాలు కట్టాలి, 100 అంతస్తులు కట్టాలి అని చెప్పి ఆడ మామూలు బిల్డింగ్లు కట్టడమే కష్టము, దానికోసం ఏదో ఎక్కువ ఖర్చు పెట్టి వేరే టెక్నాలజీని వాడాలి అని చెప్పి ఆ టెక్నాలజీతో కడుతూ ఉన్నారు. కిందంతా కనుక మట్టిది అసలు స్ట్రెంగ్త్ అని లేవని. కానీ అటువంటి చోట్ల 100 100 అంతస్తులు కట్టాలట, వాటికి ఐకానిక్ భవనాలని పేర్లు పెట్టాలట, ఐకానిక్ భవనాలని. అది ఎవరు కట్టిందంటే భవిష్యత్తులో అదిగో చంద్రబాబు నాయుడు కట్టిండు అని చెప్పి పేరు చెప్పుకోవాలట. అది ఎంత ఏమంటారు, ఎంత తీవ్రమైనటువంటి ప్రమాదం వైపు తీసుకెళ్తుందో. అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక గుదిబండ. ఎవరో కొందరి ఆర్థిక ప్రయోజనాలు, సామాజిక ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలకు రాష్ట్ర ప్రజలందరూ కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. మరి అందులో మళ్ళీ 100 అంతస్తులు కట్టే అది ఎంత స్ట్రెంత్ అని ఉంటుందో తెలియదు. తాజాగా కూడా చూడండి, ఇంతకుముందు ఆయన కొన్ని పునాదేసి కొంచెం అట్లా కొంచెం పైకి లేపి పెట్టిన కొన్ని ఐకానిక్ భవనాలు లాంటివి, మరి అక్కడ మిగతా కట్టచ్చా కట్టకూడదా అని చెప్పి నిన్న హైదరాబాద్ ఐఐటి వాళ్ళు వచ్చారు, ఈరోజు మద్రాస్ ఐఐటి వాళ్ళు ఇచ్చారు, వాళ్ళకు ఒక కాంట్రాక్ట్ ఇచ్చారు వచ్చి చెక్ చేయండి అని. నిన్న హైదరాబాద్ ఐఐటి వాళ్ళు వచ్చి ఎప్పటికిప్పుడు ఏం చెప్పలేం, ఇక్కడ ఇంకా కనుక అంతా కొన్ని ఇనుప చొవ్వలు ఉంటే తొలగించాలి, కొంచెం తుప్పు పట్టింది తీసేయాలి, అయినా చెప్పలేము ఇప్పటికిప్పుడు, చాలా టైం పడుతుంది అధ్యయనం చేసి చెప్పాలి అంటే అంటున్నారు. సో ఈరోజు మద్రాస్ ఐఐటి వాళ్ళు వచ్చారు, అదే పని చెప్తారు, అదే పని చెప్తారు. అంటే ఒకవేళ కాదు కూడదు అయినా పర్లే నా పేరు ఉండిపోయే విధంగా కట్టాలి అని చెప్పి తాత్కాలికంగా ఒక పేరు కోసం అని చెప్పి ఏమన్నా కట్టారనుకో, ఎంత ప్రమాదం భవిష్యత్తులో. ఇటువంటి ఐకానిక్కులు, ఇటువంటి గుర్తింపు కోరుకునే బిల్డింగులు కట్టడం ఎందుకు? ఇంకా ఆయన సరే ఆయన విధానం అమరావతి కాబట్టి 5 ఏళ్ళు ఇంకా సీట్లో ఉన్నారు, ఎవరేం చేయలేరు కాబట్టి ప్రజలకు కూడా అమరావతి అనే ఎమోషన్ బాగా ఉందేమో, మనకైతే తెలియదు, నాకైతే లేదు. నేనైతే పూర్తిగా వ్యతిరేకం ఫస్ట్ నుంచి దానికి, ఆ కాన్సెప్ట్కి వ్యతిరేకం. I hate that concept, I hate that concept. Andhra Pradesh Hyderabad లాంటి మహానగరం దూరమైన తర్వాత I hate this type of concept seriously. మరి ఇక వందే వందరికి మా రాజధాని మహా అమరావతి, 100 అంతస్తుల 100 అంతస్తుల బిల్డింగులు, మరి ప్రజల జీవితాలు మరి ఎన్ని అంతస్తులు పెరుగుతాయో నాకైతే తెలియదు. మరి దానికి మద్దతు ఇచ్చే వాళ్ళ అంత ఆశ ఏంటో, ఏమీ లేని దగ్గర పచ్చని పొలాలు ఉన్న దగ్గర కనుక బిల్డింగులు కట్టేసి అంతా ఆడే డెవలప్మెంట్ అంట, 9 నవనగరాలంట. మరి ఈ కాన్సెప్ట్లు ఏందో జనాలు ఎందుకు మద్దతు ఇస్తున్నారో వాళ్ళకే తెలియాలి, నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు ఇక్కడ ఇటువంటి చోట్ల 100 మంది అంతస్తులు కట్టి లేనిపోయిన అవి ఏమన్నా అయితే ఏంది పరిస్థితి భవిష్యత్తులో? ఏదో అయినా కట్టాలనుకున్నాడు కట్టాడు కాబట్టి ఏదో కొంచెం చిన్న చిన్నగా డిజైన్లో మార్చి కట్టుకుంటే సరిపోతుంది. లేదు మళ్ళీ పాత డిజైన్లే, మళ్ళీ పాతగానే అట్లాంటి మోడల్ తోటే 100 అంతస్తులే కట్టాలి, ఐకానిక్గా ఉండాలి, చంద్రబాబు గారి పేరు మిగిలిపోవాలి, ఇట్లా కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రజలకు దూల తీరుతుంది అమరావతి పేరు మీద. అక్కడ అట్లా కడితే తర్వాత ఏమన్నా అయితే ప్రజలకు దూల తీరుతుంది. ఇటువంటి పట్టింపులకు పోకూడదు ఎప్పుడైనా ప్రభుత్వం, లేనిపోయిన ఇబ్బందులు లేక కట్టడమే కష్టం అంటే మళ్ళీ ఐకానికల్ అంట. ఏదో చేసుకోండి, ఎవరు చెప్పి ఎవరు మొత్తుకుంటే జనానికే అర్థం కాదు, జనానికే అర్థం కాదు. పత్రికల టీవీ ఛానళ్ళు వాళ్ళ గల్లడబ్బా నిండితే చాలు, వాళ్ళ గల్లడబ్బా నిండితే చాలు. జనానికి ఎందుకు అర్థం కాదో మనకు తెలియదు. గుడ్డెత్తి చేలో పడ్డట్లే చాలామంది. ఆ మా రాజధాని రాజధాని లేదు, రాజధాని లేదు, మీ మొహాలు రాజధాని ఏందో నాకే తెలియదు. రాజధాని రాజధాని నగరం, పెద్ద పెద్ద నగరం, హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, మనకు కావాలి. ఏందా అవి రాష్ట్రగా రెడీమేడ్గా తెచ్చాడు పెట్టినట్లు. ఏందా బెంగళూరు అని చెప్పి ఎవడన్నా కనుక ఇన్ని వేల ఎకరాలకు సరౌండింగ్ చేసి కట్టినాడా బెంగళూరు హైదరాబాద్? ఏం చేద్దాం బట్టు, జనాలు ఇట్లే ఉన్నారు, రాజకీయ నాయకులు ఇట్లే ఉన్నారు, ఏది బుద్ధి పడితే అది చేసుకుంటూ పోండి.